మొన్న మీరు ఒక ఎమ్మెల్యే గారు కాల్ చేశారన్నా, మహబూబ్నగర్ ఎమ్మెల్యేకు. ఏంది నా కథ ఏంది అసలు?
అవును. ఇప్పుడు మీ జిల్లాలో, మీది ఏ జిల్లా?
పాలమూరు జిల్లా, ఉమ్మడి పాలమూరు.
పాలమూరు జిల్లా. పాలమూరు జిల్లా, మహబూబ్ నగర్ జిల్లా.
ఉమ్.
అంటే మహబూబ్ నగర్ జిల్లాలో బతుకమ్మ ఆడతారా ఆడరా?
ఘోరంగా ఆడతారన్న, మా ఊర్లో వీడియోస్ చూపిస్తా.
గోర. ఓకే సరే.
ఆ.
కొంత కర్నూలు మహబూబ్ నగర్ సరిహద్దు ప్రాంతం అంటే ఏవైతే ఐజా గీజా కర్నూలు అక్కడ ఆడకపోవచ్చు మేబీ.
ఆంధ్ర సరిహద్దు ఉండొచ్చు. ఉమ్.
నేనేమంటున్నా అంటే ఇంతకుముందే మీరు చెప్పారు,
మాది నల్లమల ప్రాంతం, వేల మంది ఒకటే దగ్గర ఆడతారు.
ఇంటర్వ్యూ స్టార్ట్ కాకముందు మీరు ఒక అద్భుతమైన మాట చెప్పారు కళ్యాణ్ అన్న.
ఉమ్ అన్న.
మిమ్మల్ని మీరు అంటే మీ మీరేమో అంబేద్కరిస్టు, కానీ మీరేమో ఒక హిందూ సనాతనవాదిలా కనపడతారన్నారు.
ఉమ్. ఉమ్.
నేనేమంటున్నా అంటే నువ్వు ఏ దేవునైనా నమ్ముకో కళ్యాణ్, నీ విశ్వాసాన్ని కించపరిచే హక్కు నాకు లేదు.
ఓకే. లేదు.
కానీ బలవంతంగా నిన్ను నమ్ము అని అంటే తప్పు, రైట్.
ఉమ్. తప్పు. ఉమ్.
నేను నమ్మేటువంటి దేవుణ్ణి కానీ దేవతను కానీ నేను ఎవరినైనా నమ్ముకుంటా కళ్యాణ్, నువ్వు ఇరవై నాలుగు గంటలు పూజలు చేసుకుంటా, ఎందుకు చేస్తున్నావు రాబాయ్ అని నువ్వు నన్ను అడగడం వ్యతిరేకించడం తప్పు, అంతేనా కదా?
ఉమ్. ఆ. అడిగే హక్కు లేదు. ఓకే, హక్కే లేదు నాకు.
ఎస్, అదే కోణంలో యెన్నం శ్రీనివాస్ రెడ్డి ఖబర్దార్ చెప్తున్నా నీకు.
ఉమ్.
యెన్నం శ్రీనివాస్ రెడ్డి మహబూబ్నగర్ ఎమ్మెల్యే అయితే అయి ఉండొచ్చు, నువ్వు నువ్వు రెడ్డి అయితే అయి ఉండొచ్చు, నీ చెడ్డి కూడా తీసి కొడతాం ఖబర్దార్.
ఉమ్. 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 ఉమ్.
నేను మీ ఆన్ రికార్డు చెప్తున్నా, నా తల్లి బతుకమ్మని నువ్వు ఎలా అవమానిస్తావు, ఎలా అవమానిస్తావు?
ఉమ్. ఉమ్.
నా ఆడపిల్లలు, నా అక్క చెల్లెళ్ళు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ, ముఖ్యంగా చెప్పాలంటే తెలంగాణ రాష్ట్రానికే ఒక వన్నె తెచ్చినటువంటి ఒక అద్భుతమైనటువంటి పండుగ మన బతుకమ్మని అసలు ఆడరయ్యా, బతుకమ్మ ఆడరని అవమానిస్తాడు.
ఉమ్. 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 ఉమ్.
ఈ రాష్ట్రంలో పుట్టినావు నువ్వు, గుజరాత్లో పుట్టినావు కాబట్టి నువ్వు ఆడకు, నీ భార్య ఆడకపోని, నీ పెళ్ళం పిల్లలు ఆడకపోని, నీ బంధువులు ఆడకపోని, మేము ఆడుకుంటాం.
ఉమ్. ఓకే. ఉమ్. ఉమ్.
మా తల్లి గౌరమ్మ బతుకమ్మ, గునుగు పువ్వు, తంగేడు పువ్వు, ఇంకా రకరకాల టేకి పువ్వు, రకరకాల పువ్వులన్నీ చిన్నప్పుడు మా చిన్నతనంలో అడిగిపోయి ఏరుకొచ్చి మా అమ్మలక్కలకు మా చెల్లెలకి ఇస్తే అందంగా పేర్చుకొని ఆటలాడేది.
ఓకే. ఉమ్. ఉమ్. అంటే ఇది ఎందుకు వచ్చిందంటే ఒక జర్నలిస్ట్ అడిగిన ప్రశ్న ఏంటంటే, తెలంగాణ తల్లి విగ్రహ మార్పు గురించి అడిగినా, బతుకమ్మనే మన అస్తిత్వం కదా, అది ఎందుకు లేదంటే ఆయన ఈ విధంగా చెప్పిండు. అయితే నా క్వశ్చన్ ఏంటంటే, ఈ విగ్రహం మార్పు పైన మీ విషయం మీరేం చెప్పారు?
ఒకటి కళ్యాణ్, అవునన్నా కాదన్నా తెలంగాణ అంటే బతుకమ్మ, సమ్మక్క సారక్క జాతర, ఒక అద్భుతమైనటువంటి సంస్కృతి సాంప్రదాయాలు ఉట్టిపడతాయి.
ఉమ్. ఓకే. ఉమ్.
ఇట్లా వాళ్ళు కంకి పెట్టిరు సరే.
ఓకేనా?
ఇప్పుడు ఇప్పుడు ఆమె ఇప్పుడు నేనేమంటున్నా అంటే తల్లి ఒక ఇంతకుముందు తెలుగు తల్లి ఉంటుండే, తెలంగాణ తల్లి ఎప్పుడు వచ్చింది?
ఉమ్. ఉమ్. రెండు వేల పద్నాలుగు.
తెలంగాణను ఎత్తుకుని నినాదం ఎత్తుకున్నాక తెలంగాణ తల్లి వచ్చింది.
అంతే.
అంటే నేనేమంటున్నా అంటే అమ్మ అని అంటే ఒక గౌరవం, ఆ అమ్మ నడవడికలో మనందరం నడవాలని, ఓకేనా?
ఆ. ఉమ్. ఉమ్. ఓకే. ఓకే.
ఆమెను ఒక స్ఫూర్తిగా మనం తీసుకొని ఇది చేయాలని ఒక అమ్మని పెట్టుకుంటాం. భారత మాత ఉన్నది, తమిళ మాత ఉన్నది, కేరళ మాత ఉన్నది, ఆంధ్రప్రదేశ్, అంద ప్రతి రాష్ట్రానికి ఒక తల్లి ఉన్నది, తండ్రి ఏదో వాటెవర్ ఏదైనా పెట్టుకున్నారు.
అవును, ప్రతి రాష్ట్రానికి మరి. ఉమ్, ఉమ్.
నేనేమన్నా కళ్యాణ్, ఇప్పుడు ఆయన ముఖ్యమంత్రి గారు మాట్లాడుతూనే తెలంగాణ తల్లిని ఎవరన్నా రేపు పొద్దున అవమానిస్తే కనుక కేసులు అయితే నాన్ బెయిలబుల్ కేసులు అయితే మేము ఎవరు అవమానించం సార్, పెట్టినటువంటి తల్లిని మేము గౌరవిస్తాం.
ఉమ్. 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 ఉమ్.
కానీ ఆ తల్లి మన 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 మనకు కల్చర్కు దగ్గరగా లేదు సార్.
ఉమ్. అవును.
నేనేమంటున్నానంటే నా తల్లికి బంగారు కిరీటం ఎక్కడిది? మా అమ్మ కూలీ పనికి పోతుంది.
ఉమ్.
మా అమ్మకు బల మెల్ల బంగారం ఎక్కడిది?
ఉమ్.
మా అమ్మ కూలీ పనికి పోతుంది. నా తల్లి నాకు దగ్గరగా ఉండాలి కదా, నా హృదయానికి దగ్గరగా ఉండాలి.
ఓకే. ఓకే.
నువ్వు దొరసాన్ని తీసుకొచ్చి పెడతా అంటే మేము ఎట్లా యాక్సెప్ట్ చేస్తాం సార్?
ఓకే.
కనీసం నా తల్లి చేతిలో బతుకమ్మని ఉండాలి కదా.
ఉమ్.